మనం సొంతగా పని చేసుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ tailoring అనేది బెస్ట్ ఆప్షను, నేర్చుకోవాలి. కానీ నేర్చుకునే ముందు అది మనం చేయగలమా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. సడన్గా దూకేసేసి కొన్నాళ్ళు పెట్టేసి ఆపేస్తే అదైతే కరెక్ట్ పద్ధతి కాదు కదా. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒకరి దగ్గర అయితే పీస్ వర్క్ చేశాను. ఆ అన్నయ్య దగ్గరే నేను చాలా వాటికి మిషన్ అనేది నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాతనే నేను సొంతంగా అయితే పెట్టుకున్నాను. అలా కాకుండా యూట్యూబ్లో వీడియోలు చూసేసి అంతా కరెక్ట్గా చెప్తారనేమి లేదు. ఒక్కొక్కళ్ళ టైపు ఒక్కొక్క రకంగా ఉంటుంది వీడియోల్లో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిని అయితే యూజ్ చేస్తారు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ. కానీ చివరికి వచ్చేపటికి అదే జాకెటు, అదే డ్రెస్సు, అదే ఫ్రాకు అన్నీ అవే. కానీ మనం కట్ చేసే విధానాలు మాత్రం చాలా ఉంటాయి. అవి మనం పర్ఫెక్ట్గా ఒకళ్ళ ద్వారా మాత్రం నేర్చుకోవాలి. రెండు వైపులా అయితే అడుగులేసి అయితే tailoringలోకి దిగమాకండి. tailoring చేయాలంటే కొంచెం ఓపిక కూడా ఉండాలి. జనాలు చెప్పేది అర్థం చేసుకోవాలి. కస్టమర్స్ 10 రకాలుగా అయితే చెప్తారు. ఆ 10 రకాలు మనం విని చేసుకొని చూసుకోవాలి అన్నీ. అలా చేసుకోగలిగితే దిగాలి. లేదు సొంతగా ఏమన్నా చేసుకోవాలనుకుంటే కనుక మనం ఒకళ్ళ కింద పని చేయకుండా అయితే మనం సొంతగా అయితే ఏమన్నా షాపులు కానీ ఇట్లాగా tailoring కానీ చేసుకుంటే మనకి వీలున్నప్పుడు మాత్రమే మనం చేసుకోగలుగుతాం పని. నాకు తెలిసినంత వరకు the best option ఏంటంటే ఒకళ్ళ కింద పని చేయడం కన్నా మన సొంతగా పని చేసుకోవడమే మెరుగు. ఇది నా ఆలోచన అయితే ఇదండి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ప్రజెంట్ వచ్చేపటికి మనం ఏ పని అయితే చేస్తామో దాన్ని దైవంగా పూజించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.